తులసి ఖుషి పాపను తీసుకొని రోడ్లో నడిపించుకుంటూ స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే ఒక దొంగ తులసి దగ్గరికి వచ్చి తులసి మెల్లో ఉన్న గోల్డ్ చైన్ని లాక్కోటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే తులసి చాలా ధైర్యంగా అతని చేతిని రేయ్ అంటూ గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అలా పట్టుకున్నా కూడా అతడు చాలా బలవంతంగా తులసిపై చేయి వేసి లాక్కోటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తులసి అడ్డుకోలేకపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సిద్ధు అక్కడికి వచ్చి ఇక వాడిని కుమ్మేస్తూ, రే ఒక ఆడపిల్ల మెల్లో ఉన్న చైన్ని లాక్కొని తీసుకువెళ్ళాలనుకుంటావా అని వాడిని ఒక నాలుగు తగిలించగానే వాడు అక్కడి నుంచి పారిపోతాడు. సిద్ధు అలా కాపాడడంతో తులసి చాలా ప్రేమగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. తర్వాత సిద్ధు, ఏంటండి మీ కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా నడుస్తూ వెళ్తున్నారేంటి, ఏంటండి అని అడుగుతూ ఉండటంతో, నేను ఒక పూజ చేస్తున్నాను, ఆ పూజ పూర్తయ్యే వరకు చెప్పులు వేసుకోకూడదు, అందుకే వేసుకోలేదు అని తులసి చెప్తుంది. వెంటనే సిద్ధు కూడా చెప్పుల్ని పక్కగా వదిలేసి, ఏమండి రండి, చెప్పులు కూడా వేసుకోకుండా ఖుషీని స్కూల్కి ఎలా తీసుకువెళ్తారు, నేను డ్రాప్ చేస్తాను రండి అని సిద్ధు పిలుస్తూ ఉంటే తులసి ఆలోచిస్తూ వద్దని చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా ప్లీజ్, మనం ఫ్రెండ్తో వెళ్దామమ్మా అని ఖుషి చెప్పడంతో ఇక తులసి సరే అంటుంది. ఖుషి పాప ముందు కూర్చొని ఉంటే సిద్ధు వెనక తులసి కూర్చొని బైకులో ముగ్గురు కలిసి వెళ్తూ ఉంటారు. అలా తులసి సిద్ధు వెనక ఎక్కటంతో సిద్ధు చాలా చాలా సంతోషంగా వాళ్ళని స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటారు.